నమస్తే, welcome to L C N news.
Tirupati జిల్లా సూళ్లూరుపేట మండలం ఆబాకు పంచాయతీ పెద్దపడవ గ్రామస్తులు తమ గ్రామం ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యలను గత వారం రోజులకు క్రితం ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన పెద్దపడవ గ్రామస్తులు LCN NEWS మీడియా ద్వారా అధికారులకు తెలియజేయడం జరిగింది. ఇదే విషయంపై ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదున ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా LCN NEWS ఛానల్ యాజమాన్యం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. సమస్య పట్ల స్పందించిన కలెక్టర్ సూళ్లూరుపేట మండల అధికారులకు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. తక్షణమే మండల అధికారులు స్పందించి deputy engineer Chandrasekharaiah R W S Sullurpeta, Bhavani A A E R W S Sullurpeta, B Srinivasarao E O P R and R D Sullurpeta Peddapadava గ్రామానికి చేరుకొని అక్కడి గ్రామస్తుల త్రాగునీటి సమస్యను తెలుసుకొని తాత్కాలిక పరిష్కారాన్ని చూపారు. ప్రస్తుతం రోజు మార్చి రోజు పెద్దపడవ గ్రామానికి కొమ్మినేనిపల్లి గ్రామంలో ఉన్న వాటర్ ట్యాంక్ నుండి ఇరవై వేల లీటర్లు పెద్దపడవ గ్రామానికి పంపుతామని, తరువాత పెద్దపడవ గ్రామంలో ఒక చిన్న సంపు లాంటి ట్యాంకును నిర్మించి దాని ద్వారా త్రాగటానికి నీళ్లు ఇస్తామని, త్వరలోనే పూర్తి స్థాయిలో శాశ్వత పరిష్కారం చేస్తామని డిప్యూటీ ఇంజనీర్ చంద్రశేఖరయ్య తెలిపారు. పెద్దపడవ గ్రామస్తులు మాట్లాడుతూ మేము ఎంతో కాలంగా ఎదుర్కొంటున్న త్రాగునీటి సమస్యను మీడియా దృష్టికి తీసుకువెళ్లడం, అలాగే మీడియా యాజమాన్యం మరియు సిబ్బంది ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయకుండా జిల్లా పరిపాలనా అధికారికి తెలియజేయడం, వెనువెంటనే అధికార యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన సమస్య పరిష్కరించడంతో గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తూ అధికార యంత్రాంగానికి తమ గ్రామ సమస్యలను జిల్లా కలెక్టర్ గారికి తెలియపరిచిన LCN NEWS మరియు లోకం చెప్పని నిజం సిబ్బందికి, యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
ఆ రోడ్డు కష్టం మాత్రం తీరుతుంది. ఈ అసలు లేదు కదా రోడ్డు, చిన్న బాధలు పడేవాళ్ళం కాదు మేము.
ఆ రోడ్డు కూడా
ఎట్లా మామూలుగా మొన్న వర్షాలు పోయిన తర్వాత ఒకసారి పోసారు, ఇప్పుడు తోలు ఉండరు.
తోలు మీరు చెప్పిన తోలు తోలు ఉండదు.
అది ఒకసారి పుణ్యం. ఇంకా నీళ్ళ ట్యాంకీ ఒకటే మాకు
నీళ్ళ ట్యాంకు ట్యాంక్ వస్తుంది ప్రస్తుతానికి ఉన్నదాన్ని
టైం పట్టింది, ఒక్కసారే రాదు కదా.
ఈ ప్రశ్న ఉంది. అన్ని ఊర్లు మారిపోయి ఉన్నాయి, ఈ ఊరు సంగతి మాత్రం మారలేదు. చూడండి ఇప్పుడు కూడా ఏమంటే మొన్న అంటాడు మా ఊరి ఒక నాయకుడు, ఇక్కడ పరిచయ నాయకుడు, నీళ్ళు రా నీళ్ళు రాలేదు అంటున్నాడు, నీళ్ళు రాలేదు అంటున్నా అన్నారు.
మీరు మీరు ఓపెన్ చేసుకోండి.
నీళ్ళు వచ్చింది మాకు ఈ పాటలు ఎందుకు?
రెండు రోజుల కోసం పట్టు పెట్టుకుంటున్నారు. అదే ఇంకా
రెండు రోజులకు ఒక సూరు వస్తుంటే కూడా మేము మేము అంత కష్టాలు పడం. ఒక్కో సూర్య అయితే నాలుగు రోజులు. మొన్న ఇంకో టీవీలో ఈ మాదిరి మాట్లాడానా, ఆ రోజు నీళ్ళు రావడం లేదు సార్ మాకు అని చెప్పాను చెప్పాను. ఆ రోజు నుంచి ఐదు రోజులు నీళ్ళు వచ్చి మళ్ళీ లాస్ట్లోకి మా ఊళ్ళో ఒక అబ్బాయి ఉన్నాయి, ఆ అబ్బాయికి ఫోన్ చేసి నీళ్ళు లేదంటే అక్కడ మేడంకి ఫోన్ చేస్తే ఆ తర్వాత ఏమంటే మూడు గంటలకు వెళ్తాం నీళ్ళు అంటారు.
ఎవరు వాళ్ళ ఎవరు వాళ్ళు మెయింటైన్ చేసేది ఎవరు?
ఏంది ఏమి ఏమన్యాయం అన్యాయము మాకు నీళ్ళు అన్యాయం?
మూడు గంటలు ఎవరు అదే అదే ప్రాబ్లం.
సాయంకాలం మూడు గంటలకు వెళ్తాం నీళ్ళు.
నువ్వు అడిగా నేను ఇంకా రాలేదు అంటున్నాడా?
ఈ పోయే ఏందన్న పోయింది ప్లగ్గులు
అట్లా ఏ తప్పు
ఎగ్ ఫీజా ఏదన్నా ఏదన్నా
ఫీజులా?
ఫీజు క్యారియర్ గురించి సార్.
ఏదైనా ఒక రోజు ఫీజు కావాలి.
మా ఒక్కరోజు పద్దు మా, కనీసం నాలుగు రోజులు మూడు రోజులు ఆ మాదిరి పోతాయి పిచికారీలా. ఒకరు మాకు చెప్తే కూడా మేము వేసుకుంటామే, పిచికారీ ఎత్తుకుపోయి ఎంత పడుతుంది. ఇప్పుడు మాకేమో నీళ్ళు కావాలని వస్తుంది ఉంటే పర్వాలేదు, ఆ చెల్లో నీళ్లు గుడ్లు ఎత్తుకుపోతే సార్ వేసుకున్నట్టు కూడా భయంగా ఉంటుంది మాకు దురద.
అవన్నీ మనకి దాన్ని మనకు ఉన్న వాటర్ మన దాని మీద
ఉండే వాటని చెప్పి నేను చెప్తా, మాకు నీళ్ళు వస్తుందే లేదు. ఇంక మేము మాకేం కూళ్ళు గుడ్లు తీసుకొచ్చి చేయమంటాం ఊరిని.
తెలుసు తెలుసు
రోజు మార్చి రోజు మార్చి రోజు వస్తే సరిపోతాయా?
రోడ్డు ఒకటి ఆ రోజు మార్చి రోజు వస్తే చాలే, రోజు మార్చి రోజైనా వదలాల, దండిగా వదలాల.
సార్ ఒకటి సార్, ఇప్పుడు మేడం ఇక్కడ వాటర్ సమస్య ఎందుకు వస్తుందంటే ఒకవేళ రోజు వదిలినా కొమ్మినేనిపల్లికి ఇక్కడ కలిపి వదిలితే ఇక్కడికి వాటర్ రావు మేడం.
అంటే ఇరవై వేలు లీటర్లు మా కెపాసిటీ, అది ట్యాంక్ ఇరవై వేలు. ఇరవై వేలు మీకు, ఇరవై వేలు వాళ్ళకి ఒక రోజు మార్చి రోజు.
సమస్య ఏంటంటే ఇంటికి ఒక మోటార్ ఉంది అక్కడ. వాటర్ వదిలినప్పుడు అందరూ మోటార్
అట్లా వస్తే కూడా సార్
ఇరవై వేలు లీటర్, ఇరవై వేలు
వేసేస్తారు. దానికి దీనికి కలిపితే మాత్రం వాటర్
చాలు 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 చాలు
చెప్పాలి కదా.
సమస్య సార్.
చెప్పండి
ఇరవై వేలు వదిలిస్తా, రోజు మార్చి రోజు వస్తాయి.
కొమ్మినేనిపల్లికి పెద్ద పడవ కలిపి వేస్తే వాటర్ ప్రాబ్లం అలానే ఉంటుంది, అది సాల్వ్ కాదు.
అది తర్వాత ఏంటంటే ఇప్పుడు
కొత్త ట్యాంక్ వచ్చాక తప్పదు.
అవును సార్, ఎందుకంటే కొమ్మినేనిపల్లిలో ప్రతి ఇంటికి ఒక మోటార్ ఉంది. వాళ్ళు ప్రతి ఒక్కరు వాటర్ వదలంగానే అందరూ మోటార్లు వేసేస్తారు.
అంతే. ఏ చేస్తారు
అది ఒక రోజు మా రెండో రోజు మనకు వస్తుంది కదా, ఇక్కడికి వస్తుంది కదా.
అట్లా కాదమ్మా, రెండో రోజు మనకు వస్తుంది కదా, మన అప్పుడు ఎట్లా వేస్తారు?
అప్పుడు కూడా వేస్తారు సార్.
చంద్రయ్య,
వేస్తారు సార్. వాళ్ళకి పది ఇళ్ళకి ఈ
ఆ చార వాళ్ళు వచ్చినారు
పదింట్లో కలిపి
లైన్ వేస్తారు సార్.
మాట్లాడతారు.
దాన్ని సపరేట్ లైన్ వేసేది
పది పదేళ్ళ వాళ్ళది కట్ చేయించు,
ఈ లైన్ ఆబాకు నీళ్ళు సార్ వాళ్ళకి.
అదే వాళ్ళు చెప్పాను కదా, దాన్ని కట్ చేస్తే
వేసేసి
అది కట్ చేస్తే సరిపోద్ది.
వాళ్ళకి కాదు, వీటికి అవుతుంది.
ఇక్కడ అది ఇక్కడ అది ఉంటే ఇక్కడ రాదు కదా, ఎంత దూరం రావాలంటే అది కట్ చేస్తేనే కదా.
అదే సార్, నిన్న పోయి చూసాం మేడం, పది ఇల్లోళ్ళకి ఈ లైనే వస్తుంది.
దాన్ని కట్ చేస్తే.
దానికి ఏం చేస్తామంటే ఒక పని చేయి, సపరేట్ లైన్ ఇచ్చి కరెంట్ లైన్ ఇక్కడ వదిలేటప్పుడు లైన్ ఆపేసి నీకు అర్థమవుతుంది, మోటార్ లైన్ ఆపేస్తే పని చేయదు.
ఎట్లా ఈ ఈ గ్రామానికి సార్లు అధికారులు వచ్చారు, మా నీళ్ళ సమీక్ష ఏదో ఒక రూపాన సార్లు చేస్తామని చెప్పినారు. ఈ టీవీ వారికి అందరికీ మేము ధన్యవాదాలు తెలిపి మా మా ఊరిని బట్టి మాకు సెలవు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ పెద్ద పడవ గ్రామంలో త్రాగునీటి సమస్య గురించి నిన్న పీజీఆర్ఎస్లో కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. దాని గురించి నేను, ఈఓఆర్డి గారు, ఏఈ గారు, సర్పంచ్ గారు, పంచాయత్ సెక్రటరీ వచ్చి గ్రామస్తులతో మాట్లాడాము. దీనికి ప్రజెంట్ ఏంటంటే పరిష్కార మార్గాలు రెండు ఉన్నాయన్నమాట. ఒకటి ట్యాంక్ ఇక్కడ ఇక్కడ ఏంటంటే గేట్ వాల్ ఒకటి ఉంది. ఆ గేట్ వాల్ పొలాల్లో ఉందన్నమాట. జస్ట్ టూ డేస్ అడిగాడు పర్మిషన్, పబ్లిక్గా డైరెక్ట్ కలవడం జరిగింది. అది అయిన వెంటనే గేట్ వాల్ మార్చేసామంటే వీళ్ళకి నీళ్ళు వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి కోనేపల్లి, కదా, కోనేపల్లిలో ఆల్రెడీ ట్యాంక్ నుంచి నీళ్ళు వెళ్తున్నాయి. అక్కడ వచ్చి ఒక ఎనిమిది పిట్ ట్యాప్లు ఉన్నాయి, అంటే ఇళ్ళకి మోటార్లు బిగించుకున్నారు. అవన్నీ కూడా మేము తీపిచ్చేస్తాం. ఈరోజు నోటీసులు తీసేస్తే ఖచ్చితంగా ఈ ఊరికి ఇక్కడ నూట ఇరవై గడపలు ఉన్నాయని చెప్తున్నారు. దీనికి ప్రతిరోజు మార్చి రోజు సమృద్ధిగా వాటర్ ఇవ్వాలని డెసిషన్ తీసుకున్నాము. అందరూ మినిట్స్ కూడా రెడీ చేసి ఆ విధంగా చేసి ఈరోజు నీళ్ళు వచ్చాయి. రోజు మార్చి రోజు కంపల్సరీగా సమృద్ధిగా నీళ్ళు వచ్చేదానికి ప్రయత్నం చేస్తాము. అట్లే కూడా నేను చిన్న ప్రజలను కోరుకునేదంటే కొద్దిగా మీరు కూడా కోఆర్డినేట్ చేయండి. మళ్ళీ నీళ్ళు వస్తున్నాయని మోటార్లు పెట్టడం అటువంటి పని మాత్రం దయచేసి చేయబాకండి.
సర్పంచ్ గారు మీరు దాని పిట్ ట్యాప్స్ అన్నీ కూడా నోటీసులు ఇచ్చేసి అవి తీయించేశారంటే ఈ ప్రాబ్లం శాశ్వతంగా పరిష్కారం అవుతుంది. దీనికి ఆల్రెడీ వర్క్ కూడా శాంక్షన్ అయింది. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం డిపిఆర్ అని వాటర్ గ్రిడ్ అని ఒకటి వచ్చిందనమాట. కంపల్సరీగా ఎక్కడంటే సంవత్సరం నుంచి వాటర్ వస్తుంది ప్రతి గ్రామానికి. మొత్తం మనకి ఐదు వందల పన్నెండు ఆవాసాలు ఉన్నాయి మొత్తం ఆరు మండలాల్లో. అన్నిటికి కూడా అక్కడి నుంచి మన ప్రాజెక్ట్ రెడీ చేస్తుంది. అందుకనేసి ఒక రెండు మూడు సంవత్సరాల్లో అది సమృద్ధిగా నీళ్లు లేవు, ఉప్పులు అనే ప్రాబ్లం లేకుండా పోతుంది.
అది వచ్చే
ప్రస్తుతానికైతే రేపటి నుంచి, అంటే ఈరోజు వచ్చింది, ఇంక రేపు మా రోజు మార్చి రోజు నీళ్లు సమృద్ధిగా వస్తాయని అది ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
Sir, ఇక్కడేమన్నా మీరు ఈ తాత్కాలికంగా ఏమన్నా
తాత్కాలికంగా అంటే ప్రస్తుతానికి గేట్ వాళ్ళు మూయిస్తున్నాము. ఎల్లుండి అనమాట ఇంకో డేట్ చేస్తాము. అది చేస్తే క్లియర్ అవుతుంది. నెక్స్ట్ తొమ్మిది ఈ ప్ర ప్రైవేట్ ట్యాప్స్ ఉన్నాయి, ఇళ్ళకి డైరెక్ట్గా మోటార్లు పెట్టుకున్నాం. అవి కూడా ఈరోజు నోటీస్ ఇచ్చి కట్ చేయించేస్తున్నాం. అంటే వాళ్ళకి ఓఎన్ఎం నుంచి కనెక్షన్ ఇస్తాం. సో ఈ నీళ్లు ఒక ట్యాంకు ఇరవై వేల లీటర్లు ఓన్లీ దీనికే ఇస్తుంది. ఒకవేళ అది కూడా పూర్తిగా రాలేదు అనుకుంటే ఈ ఆ ఎంట్రన్స్లో సంపు కడతాం. అది maximum ten to fifteen days పడుతుంది. సంపు కట్టి ఇక్కడికి వచ్చింది అనుకోండి, అక్కడ సింగిల్ ఫేస్ మోటార్ పెట్టి ఈ ఊరి వరకే నీళ్ళు ఇస్తాం. అది కూడా పది పదిహేను రోజులు. కానీ ఇవి రేపు చేసే ఈ రెండు పనులతో మాత్రము ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇంకా ఈ తర్వాత ఇంకేమైనా ప్రాబ్లం వస్తే దయచేసి మాకు వచ్చి కలవండి. ఇంకా ఈ ప్రాబ్లం నాకు తెలిసి ఈ రోజుతో సాల్వ్ అయినట్లు లెక్క.
హలో సార్.
సార్ ఇప్పుడు ఆ వాటరు
అవ్వలేదు సార్, ఆడైంది, అవ్వలేదు కదా.
అది ఈరోజు నీళ్ళు
ఇప్పుడు ఆ నీళ్ళు వాటర్ నిల్వ ఉంచడానికి ఏమాత్రం ట్యాంక్ కట్ట కడతారు సార్?
సంప అది పదివేల లీటర్లు చాలు, చిన్నది చాలు, సరిపోద్ది, ప్రజెంట్ సరిపోద్ది.
సంపు సార్ పదివేల లీటర్లు కడతారు.
అంటే ఫిల్ చేసుకుంటాము, ఇస్తూ ఉంటాము.
Okay sir.
Full అయిపోయింది అనుకోండి, నీళ్ళు రన్నింగ్ వస్తూ ఉంటుంది, దాన్ని ఏం నిల్వ చేసేది కాదు. వీళ్ళకి ఫోర్స్గా రాలేదన్నారు కదా, అందుకోసం పెట్టాము. సింగిల్ ఫేస్ మోటార్ పెట్టేసి ఇది వస్తూ ఉంటుంది, వచ్చిన కాడికి వచ్చింది తీసుకుంటూ ఉంటుంది. ఒక రోజంతా ఇస్తాం కాబట్టి అది రెండు మూడు సార్లు ఫుల్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి డైరెక్ట్గా వచ్చింది అనుకోండి, ఇరవై వేలు ముప్పై వేలు కూడా లీటర్లు వస్తాయి. వీళ్ళకి ఈ బిందెలు పెట్టే ప్రాబ్లం లేకుండా ప్రతిదానికి. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే మెయిన్ చేతి బోర్లు లేవు. ఇక్కడ ఎక్కడ చేసినా పదిహేను అడుగుల్లోనే ఉప్పులు వచ్చేస్తాయి, సాల్ట్ ఏరియా మొత్తం.
పడవు.
అందుకోసం మనకి మూడు కిలోమీటర్ల నుంచి బావులు కూడా ఏం పడవు.
బావులు తీసుకోవడానికి.
ఇక్కడ మూడు కిలోమీటర్లు అక్కడ నుంచి రావాల్సింది. అది ఒకటి. మన మధ్యలో ఏంటంటే అప్పుడప్పుడు కరెంట్ ప్రాబ్లం వస్తుంది, ఈ సింగిల్ ఫేస్ కరెంట్ తీసి అది ఒక ప్రాబ్లం అయింది. అన్నీ కలిసి ఈ విధంగా రోజులు తేడా వచ్చింది, మూడు రోజులు నాలుగు రోజులు వచ్చింది. ఇంకా రేపటి నుంచి ఖచ్చితంగా రోజు మార్చి రోజు అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ప్రాబ్లం. ఇవి ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే మన సమస్య పరిష్కారం అవుతుంది. Thank you.